అనేది ఒక నిరంతర ప్రక్రియ. గత ప్రభుత్వాలు అంటే ప్రభుత్వం ఏమో
నుంచి ఎత్తేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం అంటున్నారు. ఇప్పుడు
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జూన్ 2, 2014, దాని తర్వాత 10 సంవత్సరాలకు తెలంగాణ ముఖ్యమంత్రి పెట్టుబడుల కోసం విదేశీ గడ్డకు ప్రయాణం సాగించింది. ఒక విశ్వాసం తెలంగాణ ముఖ్యమంత్రి గారు. చాలామంది ఒకటే మాట అన్నారు, గతంలో కేటీఆర్ వచ్చేది, ఒకరోజు ఎవరినో కలిసి ఎంఓయూ చేసుకుంటా అని చెప్పేసి మళ్ళీ వారం రోజులు గైబైపోయేది, ఎక్కడికి పోయేదో తెలియకపోయేది. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారితోటి మంత్రివర్యులు, మొత్తం స్టేట్ టీం అంతా రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తూ వాళ్ళతో మాట్లాడిండ్రు. మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రి వాళ్ళతో కూర్చొని వాళ్ళను గౌరవిస్తూ పెట్టుబడులను ఆహ్వానించడం, వాళ్ళకున్న సందేహాలను నివృత్తి చేయడం మొట్టమొదటిసారిగా జరిగింది. ఒక కొత్త నగరాన్ని నిర్మిస్తూ ఉన్నాము, దాంట్లో మీ పెట్టుబడులు పెట్టండి, మీ కంపెనీలను ఇక్కడికి తీసుకురండి, అన్ని వసతులు సౌకర్యాలు మేము కల్పిస్తామని చెప్పి ఈ కొత్త నగరాని కోసం వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. బహుశా భారతదేశంలో అంత పెద్ద విస్తీర్ణంలో ఒక కొత్త నగరానికి బీజం పడడం అనేది ఇదే మొదటిసారి. దాదాపుగా 31,000 కోట్ల రూపాయల ఎంఓయులు సైన్ చేయడము, సూత్రప్రాయంగా అంగీకరించడం అనేది జరిగింది. తెలంగాణకు పెట్టుబడులు రావాలా, ఇక్కడ మన లక్షలాది మంది విద్యార్థులకు ఉద్యోగాల కల్పన జరగాలి అని చెప్పి ఒక సిన్సియర్ ఎఫర్ట్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో చేస్తూ ఉంది. 10 సంవత్సరాలు మనం కాలాన్ని వృధా చేసుకున్నాం. ప్రపంచంతో పోటీ పడే శక్తి మన హైదరాబాద్ నగరానికి ఉన్న కేవలం ఒక కుటుంబం స్వార్థంతో ఆ శక్తిని పక్కన పెట్టినాం. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కూడా చాలా కంపెనీలు ఆసక్తి కనబరుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కోసం మీకు తెలుసు, అసెంబ్లీలో బిల్లు పెట్టినాం, దాని తర్వాత శంకుస్థాపన జరిగింది.
అదే విషయాన్ని కూడా మేము ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్తా ఉన్నాం. మేము మా తెలంగాణలో మా విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, వాళ్ళ నైపుణ్యాన్ని అభివృద్ధి చేసి స్కిల్డ్ వర్క్ ఫోర్స్ను మీకు అందిస్తాం, మీరు నిరభ్యంతరంగా వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఫ్యాక్టరీలు పెట్టండి అని చెప్పి వాళ్ళకు ధైర్యంగా మేము చెప్పగలుగుతా ఉన్నాం. పారదర్శకంగా మొదలే స్కెడ్యూల్ రిలీజ్ చేసి ఏ ఏ కంపెనీ ప్రతినిధులతో మేము మాట్లాడబోతా ఉన్నామని చెప్పి అఫీషియల్ ప్రకటన చేసి వాళ్ళని కలిసినాం. కేటీఆర్ ఎన్నోసార్లు పోయిండు, ఏ రోజైనా మినిట్ టు మినిట్ కానీ డే బై డే స్కెడ్యూల్ వచ్చిందా? రాలే. గతంలో వాళ్ళు పోయింది కేవలం వాళ్ళ పనులు చక్కబెట్టుకోవడానికి తప్ప ఎటువంటి విదేశీ పెట్టుబడులను ఆహ్వానించడానికే కాదు. అందుకే ఈ 10 సంవత్సరాల్లో ఒక్క కొత్త ఫ్యాక్టరీ కానీ కొత్త పెట్టుబడి కానీ హైదరాబాద్ నగరానికి రాలే. మన మహబూబ్ నగర్ పట్టణానికి, మన మహబూబ్ నగర్ జిల్లాకు శుభవార్త ఏంది అంటే, ఏదైతే 15,000 ఎకరాల్లో ఒక కొత్త మహానగరాన్ని నిర్మించబోతా ఉన్నామో దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, ఇంజనీరింగు, టెక్నాలజీ, తర్వాత అనేక నైపుణ్యంతో కూడిన ఉద్యోగాలు అక్కడ రాబోతూ ఉన్నాయి. ఈ ప్రాంత వాసులకు, ముఖ్యంగా మహబూబ్ నగర్, నల్లగొండ, రంగారెడ్డి జిల్లా వాసులకు, విద్యార్థులకు, యువకులకు కొద్దిగా మనం నైపుణ్యాన్ని పెంచుకుంటే రాబోయే రోజుల్లో వేలాది ఉద్యోగాలు మనకు రాబోయే 5-6 సంవత్సరాల్లో రాబోతూ ఉన్నాయి. మన ప్రాంతం ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లా, హైదరాబాద్కు దక్షిణంగా ఉన్న జిల్లాలన్నీ కూడా అద్భుతంగా అభివృద్ధి చెందబోతూ ఉన్నాయి. మేము ఏవైతే ప్రాధాన్యత క్రమాలు అనుకున్నామో, ప్రాధాన్యత అంశాలు అనుకుంటున్నామో, ప్రపంచ బ్యాంకు కూడా వాటినే ప్రామాణికంగా తీసుకుంటుంది. స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, స్లమ్ డెవలప్మెంట్ కావచ్చు, కాలుష్యానికి గురవుతున్న నదీ జలాలను పునరుజ్జీవింపజేయడం కావచ్చు, రిజువనేషన్ ఆఫ్ రివర్స్ మా ప్రాధాన్యతలు తెలంగాణ ప్రభుత్వానికి ఇప్పుడు. సో అటువంటి వాటి మీదనే పనిచేస్తున్న ప్రపంచ బ్యాంకు ఖచ్చితంగా ముందుకొచ్చి ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్తా ఉంది. 4,000 కోట్ల రూపాయలు ఈ ప్రాధాన్యత అంశాల మీద ఖర్చు చేయడానికి సూత్రప్రాయంగా తెలంగాణ ప్రభుత్వంతో ఒక అంగీకారానికి వచ్చింది. ఒకవైపు మా 6 గ్యారంటీలు క్రమక్రమంగా అమలు చేస్తూ, ఇన్ని కార్యక్రమాలు గ్రౌండ్ చేస్తూ, భవిష్యత్తు కోసం ఒక స్పష్టమైన విజన్ తోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇంతకంటే మంచి పాలన, ప్రజారంజకమైన పాలన బహుశా ఇంకెవరు ఇయ్యరు. కేటీఆర్ ఎంఓయూల భాగోతం మొత్తం టీవీలలో వస్తూ ఉంది. మా ప్రభుత్వం ఎంఓయూ చేసుకుంటే దాంట్లో లోపాలని వెతికే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు 10 సంవత్సరాల క్రితం ఎంఓయూ చేసుకుంటే రూపాయి పెట్టుబడి లేదు, కానీ వాళ్ళకి ఆల్రెడీ 95 ఎకరాల భూమిని అలాట్ చేసిండ్రు. మరి భూమి తీసుకొని కూడా ఒక రూపాయి పెట్టుబడి పెట్టలే. కానీ ఇక్కడ ఇప్పుడే మొదలైంది బయటి కంపెనీలు వచ్చి పెట్టుబడులు పెట్టడం. ఈరోజే 15,000 ఉద్యోగాల కోసం కాగ్నిజెంట్ అనే కంపెనీ శంకుస్థాపన మహోత్సవం జరుగుతూ ఉంది హైదరాబాద్లో. అంటే మేము వచ్చి ఇంకా 8 నెలలే అవుతూ ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరి చేసుకుంటూ సరైన దిశలో మన రాష్ట్రం ముందుకు పోతూ ఉంది. కానీ ఇవేవి పట్టకుండా ప్రగతి భవన్ సర్కారు గడీలకే పరిమితమైంది తప్ప ప్రజల కష్టసుఖాలు కానీ పారిశ్రామికవేత్తల కష్టసుఖాలు కానీ ఏవి కూడా పట్టించుకోలే. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేస్తూ ఉన్నాం. ఇండస్ట్రీ ఫ్రెండ్లీ గవర్నమెంట్గా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. ఏ సమస్యలు ఉన్నా కూడా కూర్చొని పరిష్కారం చేసుకుంటాం. లోకల్గా ఏమైనా సమస్యలు ఉన్నా ఆ సమస్యలని ఎట్లా సామరస్యపూర్వకంగా పరిష్కారం చేయాలి, అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం ఎట్లా చేయాలా, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. ఇంకొకటి ఇన్సెంటివ్స్ గత 2 సంవత్సరాలుగా 3 సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా ఈ పారిశ్రామికవేత్తలకు ఎలక్ట్రిసిటీ టారిఫ్లో ఇన్సెంటివ్స్ ఇవ్వాలి, ఒక్క రూపాయి ఇవ్వలే వాళ్ళు. అవన్నీ కూడా భారం ఇప్పుడు ఈ ప్రభుత్వం మీదనే పడతా ఉంది. ఎన్నో స్పిన్నింగ్ మిల్స్ కావచ్చు, పవర్ ప్లాంట్స్ కావచ్చు, రిన్యూవబుల్ ఎనర్జీ సంబంధించిన పవర్ ప్లాంట్లు కావచ్చు, వాటన్నిటికీ కూడా గత ప్రభుత్వంలో రాయితీలు కల్పించారు, కానీ ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇన్సెంటివ్ రూపంలో ఇయ్యలే. అవన్నీ పేర్కొని పేర్కొని పోయి ఇప్పుడు వేల కోట్ల రూపాయలు అయినాయి. ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తుంటే మరింత ఉత్సాహంతో మరిన్ని పరిశ్రమలు వచ్చేవి. ఫస్ట్ స్టేజ్లో కొన్నిటికి, సెకండ్ స్టేజ్లో కొన్నిటికి, థర్డ్ స్టేజ్లో కొన్నిటికి ఇండస్ట్రీస్కి రావాల్సిన రాయితీలు ఒక్కొక్కటి క్లియర్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్న ప్రతి ఇండస్ట్రీకి కూడా మేము సహాయ సహకారాలు కంప్లీట్గా అందిస్తాం.